హాయ్ హలో తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ నమస్తే, గుడ్ మార్నింగ్, శుభోదయం. ఈరోజు మరి తెలంగాణ పత్రికలోని మెయిన్ పేజ్ ఎడిషన్ వార్తా విశేషాలు ఏ విధంగా ఉన్నాయో ఒకసారి మనం చూద్దాం. ముందుగా మనం నిన్న చూసుకోవచ్చు, తీన్మార్ మల్లన్నని మరి పార్టీలోంచి సస్పెండ్ చేయడం జరిగింది. సో ఇదంతా ఒకసారి మనం ఆలోచించుకోవాలి బీసీ ప్రజలారా. ఎప్పటి నుంచి అయితే నల్గొండలో ఉన్న బీసీ శాతం ఓట్ల సంఖ్యలతోని మరి ఎమ్మెల్యేలు రెడ్ల పెత్తనం జరుగుతుండటంతో వాయిస్ రేజ్ చేసినాడు. సో ఖచ్చితంగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అసలు యాభై నాలుగు పర్సెంట్ ఉన్నటువంటి బీసీ ఓటర్ల సంఖ్య ఈనాడు మనం చూసుకోవచ్చు. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా బీసీ ఎమ్మెల్యేలు ఎంతమంది ఉన్నారని చెప్పేసి. సో ఇదే కాన్సెప్ట్ మీద వాయిస్ రేజ్ చేయడంతో, బీసీ గర్జన సభలు పెట్టుకోవడంతో, బీసీ చైతన్య సభలు పెట్టుకోవడంతో మరి ఈనాడు తెలంగాణ రాష్ట్రంలో బీసీల రాజ్యం వస్తే మన ఉనికి కోల్పోతామని చెప్పేసి ఉన్నటువంటి ఉన్నత వర్గాలు ఏదైతే రెడ్లు ఉన్నారో వాళ్ళందరూ కలిసి కక్ష కట్టి ఈనాడు తీన్మార్ మల్లన్నని పార్టీ నుంచి సస్పెండ్ చేపించడం జరిగింది. సో ప్రజలారా, ఖచ్చితంగా దీన్ని ఎదుర్కోవాల్సినటువంటి సమయం ఆసనం అనేది మన బీసీ ప్రజలందరం చైతన్యవంతం కావాలి. ఈనాడు తెలంగాణ రాష్ట్రంలో టికెట్లు ఇచ్చినా ఇవ్వకపోయినా బీసీ నాయకులని ఇండిపెండెంట్ గా పెట్టి గెలిపించుకునేటటువంటి సమయం ఆసనం అనేది మన ఈడబ్ల్యూఎస్ కోటాని మనం కాపాడుకోవాలి. మన రిజర్వేషన్లకై మనం కష్టపడి మన ఉద్యోగ అవకాశాలు, రాజకీయ అవకాశాలు కోల్పోయేటటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. కాబట్టి వాళ్ళకి బుద్ధి చెప్పే విధంగా ఈనాడు తెలంగాణ రాష్ట్రంలో బీసీ ప్రజలందరూ చైతన్యం కావాల్సిందిగా నేను కోరుతా ఉన్నాను. లేకపోతే ప్రజలందరూ అన్యాయంగా మోసపోతారు. మన ఈడబ్ల్యూఎస్ కోటాని ఎత్తుకోబోతున్నారు, మన ఉద్యోగాలను ఎత్తుకోబోతున్నారు, మన రిజర్వేషన్లను ఎత్తుకోబోతున్నారు. మనం ఎంతో మాకంతా, మేమెంతో మాకంతా అన్న నినాదంతోనే మనం ముందుకు పోవాలి. బీసీ ప్రజలు పార్టీలకు అతీతంగా మనం అందరం యునైటెడ్గా కలిసి కొట్లాడాలి. ఈనాడు పార్టీలలో కొంతమంది బీసీ నాయకులు కూడా ఊడిగం చేస్తా ఉన్నారు అగ్రవర్ణాల నాయకుల దగ్గర. కానీ వాళ్ళకు కూడా బుద్ధి చెప్పేటటువంటి సమయం మీరు ఖచ్చితంగా ఆలోచించుకొని ఓటు వేసేటటువంటి ప్రక్రియ ఏదైతే ఉందో బీసీ నాయకులు దొంగ నాయకులని మనం తరిమి కొట్టాలి. మన మందలోనే ఉండి మనమే మోసం చేసేటటువంటి నాయకులు ఉన్నారు కాబట్టి మనం ఇండిపెండెంట్ క్యాండిడేట్లను పెట్టుకొని తెలంగాణ రాష్ట్రంలో బీసీ ముఖ్యమంత్రిని తీసుకురావాలి. ఈనాడు తీన్మార్ మల్లన్న గారు వాయిస్ రేజ్ చేయడంతో పార్టీలో నుంచి సస్పెండ్ చేసినారు. సో అయినా కానీ ఈ యొక్క పోరాటం మాత్రం ఆగదని చెప్పేసి తెలియజేస్తున్నాను. సో ఇక వార్తా వివరాల్లోకి వెళ్దాం. పేదల నివాసాల్లో గృహజ్యోతి వెలుగులు, అల్పాదాయ వర్గాలకు గృహజ్యోతితో ఊరట, గృహజ్యోతి పథకంపై అన్ని వర్గాల సంతృప్తి, ఆర్థిక భారం తగ్గడం పట్ల వినియోగదారుల హర్షం, విద్యుత్ బిల్లులు డబ్బుల ఆదాతో ఇతర ఖర్చులకు వినియోగం. అదే విద్యుత్ బిల్లుల డబ్బుల ఆదాతో ఇతర ఖర్చులకు వినియోగం అంటే విద్యుత్ బిల్లులు తక్కువ చేసాడు, గృహజ్యోతి అదో ఆ జ్యోతి ఈ జ్యోతిని తీసుకొచ్చి రేట్లను వేరే దగ్గర పెంచి ఆడ వసూలు చేసుకుంటుండ్రు. ప్రజలారా తెలుసుకోవాలి, మీరు ఉచిత పథకాలు వచ్చినాయని చెప్పేసి ఆశపడకండి, మోసపోకండి. రాష్ట్ర వ్యాప్తంగా ఇరవై ఐదు లక్షల ఎనభై ఐదు వేల ఆరు వందల యాభై రెండు మంది లబ్ధిదారులకు ప్రయోజనం. ఫిబ్రవరిలో ఇరవై ఐదు లక్షల డెబ్బై ఒక్క వెయ్యి నలభై ఆరు మంది లబ్ధిదారులకు బిల్లులు అందజేత. రాష్ట్ర వ్యాప్తంగా తొంభై ఏడు పాయింట్ పదమూడు శాతం లబ్ధిదారులకు జీరో బిల్లుతో ఉపశమనం. రాష్ట్రంలో మరి మనం ఒకసారి మనం ఆలోచించుకోవచ్చు, ఈనాడు కరెంటు బిల్లు కట్టలేనటువంటి పరిస్థితులు ఎవ్వరు లేరు. కానీ ఏదన్నా రోగాలు నొప్పులు వస్తే గవర్నమెంట్ హాస్పిటల్లో చికిత్సలు చేయించుకోలేనటువంటి పరిస్థితి, ఉన్నటువంటి ఎమర్జెన్సీ సేవలు కానీ ఉన్నటువంటి ఆపరేషన్ సేవలు కానీ అక్కడ డాక్టర్లు ఉండలేనటువంటి పరిస్థితి. ఈడ ఫ్రీగా ఇచ్చినా అని చెప్తున్నావు రేవంత్ రెడ్డి గారు, మరి హాస్పిటల్ల పరిస్థితి, ఉచిత చికిత్సల పరిస్థితి ఏ విధంగా ఉంది, డాక్టర్లు ఏ విధంగా ఉన్నారో ఒకసారి ఆలోచించుకోండి. గాంధీ హాస్పిటల్ ఎట్లున్నాయి, ఉస్మానియా హాస్పిటల్ ఎట్లున్నది, గవర్నమెంట్ హాస్పిటల్లో మండల కేంద్రాల దగ్గర హాస్పిటల్ ఎట్లున్నాయి ఒకసారి ఆలోచించుకో. ప్రజలు పోయేటటువంటి పరిస్థితి, అప్పులు చేసి ట్రీట్మెంట్ చేసుకుంటున్నారు వేరే ప్రైవేట్ హాస్పిటల్లో. లబ్ధిదారులకు జనవరిలో డెబ్బై ఆరు లక్షల ఇరవై నాలుగు వేల సబ్సిడీ అందజేసిన ప్రభుత్వం. డెబ్బై ఆరు కోట్ల ఇరవై నాలుగు లక్షల ముప్పై ముప్పై ఎనిమిది వేల రెండు వందల డెబ్బై మూడు సబ్సిడీ అందజేసిన ప్రభుత్వం. సో ఒకసారి మనం చూసుకోవాలి, ప్రజలారా మోసపోవద్దు ఉచిత పథకాలకి. ఉచిత పథకాలు ఇస్తారని చెప్పేసి మనం ఓటేసినాము, కానీ ఈనాడు తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏ విధంగా చేసిందో ఒకసారి మనం ఆలోచించుకోవాలి. మణిపూర్లో శాంతి భద్రతల పరిస్థితిపై అమిత్ షా సమీక్ష. మణిపూర్లో శాంతి భద్రతల పరిస్థితిపై నేడు ఆ కేంద్ర హోంమంత్రి అమిత్ షా అధికారులతో సమీక్ష సమావేశం నిర్వహించనున్నారు. మణిపూర్లో దాదాపు రెండు సంవత్సరాలుగా ఆ మైతి కుకీ ఆ జాతుల మధ్య ఘర్షణలు జరుగుతున్న సంగతి తెలిసిందే. ఈ నేపథ్యంలోనే ఏడాది ఫిబ్రవరి తొమ్మిదవ తేదీన ఆ రాష్ట్రం సీఎం బిరేన్ సింగ్ తన పదవికి రాజీనామా చేశారు. అనంతరం ఫిబ్రవరి పదమూడవ తేదీన ఆ రాష్ట్రంలో రాష్ట్రపతి పరిపాలన విధించడం జరిగింది. కాగా హోంమంత్రి అమిత్ షా గతేడాది నవంబర్లో శాంతి భద్రతలపై ఆ సీనియర్ అధికారులతో సమీక్ష సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో కేంద్ర సాయుధ బలగాలు ఆ రాష్ట్ర పోలీసు అధికారులను శాంతి భద్రతలు కాపాడాలని అమిత్ షా ఆదేశించారు. అయినప్పటికీ అక్కడ ఘర్షణలు చెలరేగే సంగతి తెలిసిందే. వాస్తవానికి మణిపూర్లో ఘర్షణలు జరుగుతూ ఉన్నాయి, ప్రాణాలు కోల్పోతున్నారు, ఆ ఘర్షణలు జరుగుతున్న చిన్నపిల్లలు, వృద్ధులు చాలా ఇబ్బంది పడుతుంటారు. కాబట్టి దానిపైన ఫోకస్ చేసి ఉన్నటువంటి కేంద్ర ప్రభుత్వాలు ఆలోచించుకొని దాన్ని కట్టడి చేయాల్సిందిగా కోరుతా ఉన్నాం. అనవసరంగా పిల్లల జీవితాలు ఖరాబ్ అవుతున్నాయి, ప్రాణాలు పోతున్నాయి. చిన్నపిల్లలకి ఏం తెలియదు పసి ఏజ్లలో, అయినా కానీ వాళ్ళు కూడా ఇబ్బంది పడుతూ ఉన్నారు, వృద్ధులు ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి దాన్ని కట్టడి చేసే విధంగా ప్లాన్ అవుట్ చేస్తే బాగుంటుందని చెప్పేసి కోరుతా ఉన్నాం. మల్టీప్లెక్స్ థియేటర్లకు హైకోర్టులో ఊరట. పిల్లలను అన్ని షోలకు అనుమతించాలని తెలంగాణ హైకోర్టు పదహారు ఏళ్లలోపు పిల్లలను అన్ని షోలకు అనుమతించాలని సవరణ ఉత్తర్వులు జారీ. మరోవైపు బెనిఫిట్ ప్రీమియర్ స్పెషల్ షోలకు అనుమతి నిరాకరణ. తదుపరి విచారణను చూడంటే ఏజ్ లిమిట్ కొన్ని ఫిలిమ్స్ ఉంటాయి. సో కంటెంట్స్ మనం విజువల్స్ కొన్ని వైలేషన్స్ కానీ కొట్లాడడం కానీ, సో సెక్షువల్ అబ్యూస్ లాంగ్వేజ్ ఉండడం కానీ ఉంటుంది. సో ఆ చిన్నపిల్లలను కూడా ఎలో చేయాలన్నట్టు పర్మిషన్ ఇచ్చిందంట కోర్టు. చూడరు కథ ఎట్లుందో. సినిమా టికెట్ల ధర పెంపు ప్రత్యేక షోల అనుమతి వ్యవహారంపై దాఖలైన పిటిషన్ల విచారణ సమయంలో జస్టిస్ బి విజయ్ సేన్ రెడ్డి ధర్మాసనం ఇటీవల కీలక వ్యాఖ్యలు విషయం తెలిసిందే. సెకండ్ షోలకు పిల్లలు వెళ్లడం ద్వారా వారి ఆరోగ్యంపై ప్రభావం చూపుతుందని పిటిషన్ తరఫు న్యాయవాది హైకోర్టుకి తెలిపారు. న్యాయవాది వాదనతో ఏకీభవించిన కోర్టు రాత్రి పదకొండు గంటల నుంచి ఉదయం పదకొండు గంటల వరకు పదహారు ఏళ్లలోపు పిల్లలను థియేటర్లలోకి అనుమతించొద్దని ఆదేశాలు జారీ చేసింది. అలాగే ఈ విషయమై అన్ని వర్గాలతో చర్చించి తగు నిర్ణయం తీసుకోవాలని సూచించింది. సో ఒక నిర్ణయం తీసుకునే ముందు హైకోర్టులో కూడా అన్ని ఆలోచిస్తుంది. సో నైట్ షోలకి మార్నింగ్ డ్యూటీస్కి వెళ్ళే వాళ్ళు ఉంటారు, నైట్ ఫ్రీగా ఉంటారు. సో నైట్ టైం స్పెండ్ చేసేటటువంటి సమయం ఉన్నది. సో ఈ విధమైనటువంటి ఎన్నో అధ్యయనాల మధ్య హైకోర్టు తీర్పునిస్తూ ఉంటుంది. సో ఏజ్ లిమిట్ పెట్టడం కరెక్టే, కానీ ఈనాడు మనం చూసుకోవచ్చు ఆ ఇష్టం వచ్చినటువంటి ఫిలిం చూడడంతో పిల్లలు ఏ విధంగా చెడిపోతున్నారు. ఒకసారి మనం పుష్ప సినిమా చూసుకుంటే దాంట్లో గంధపు చెక్కలు ఎర్రచందనం ఏ విధంగా దొంగిలించాలనేటటువంటి సీన్ అని మనం చూస్తున్నాం. సో అసలు ఆ సినిమా ప్రజలకు ఏం మెసేజ్ అందిస్తుందో ఒకసారి మనం అర్థం చేసుకోవాలి. పిల్లలు చెడిపోవడానికి ఈ సినిమాలు కూడా ఆస్కారం చూపుతా ఉన్నాయి. ఢిల్లీలో ఆ వాహనాలకు పెట్రోల్ డీజిల్ బంద్, రవాణా శాఖ మంత్రి మజిందర్ సింగ్ సిర్సా ఆదేశాలు. దేశ రాజధాని ఢిల్లీ కాలుష్య భూతంతో పోరాడుతున్న విషయం తెలిసిందే. ఆ రోజు రోజుకి అక్కడ కాలుష్యం పెరుగుతుంది. దీంతో కాలుష్య నివారణకు ఢిల్లీ సర్కార్ తాజాగా సంచలన నిర్ణయం తీసుకుంది. పదిహేను ఏళ్లు పైబడిన వాహనాలకు మార్చి ముప్పై ఒకటి తర్వాత బంకులో పెట్రోల్ డీజిల్ పోయవద్దని ఆదేశించింది. ఈ మేరకు రవాణా శాఖ మంత్రి మజిందర్ సింగ్ సిర్సా ఈ రోజు ఢిల్లీలోని అన్ని పెట్రోల్ బంకులకు ఆదేశాలు జారీ చేశారు. ఏప్రిల్ ఒకటి నుంచి అందరూ తప్పకుండా నిబంధనలు అమలు చేయాలని బంకుల యజమానులను ఆదేశించారు. ఇక డైరెక్ట్ వాళ్ళ వాహనాలు పెట్రోల్ పోసుకొని డీజిల్ పోసుకొని తిరిగే వాహనాలు ఏదైతే పదిహేను సంవత్సరాలు పైబడినటువంటి వెహికల్స్ ఏదైతే ఉంటారో పొల్యూషన్ కారణంగా ఎన్విరాన్మెంటల్ అక్కడ ఢిల్లీలో మనం చూసుకోవచ్చు టోటల్ పొగమయంగా ఉంటుంది. ఇక పొద్దున పూటనైతే అసలు వెహికల్ వెహికల్ కూడా కనిపించేటటువంటి పరిస్థితి ఉండదు. ఆ పొగల వల్ల ఎంతో మంది హెల్త్ ఇష్యూస్ వస్తూ ఉన్నాయి కాబట్టి దానిపైన మరి నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఇక అవన్నీ ఇక స్క్రాప్ గోడౌన్లో పోవాల్సిందే వెహికల్స్. సో నూతనంగా మన తెలంగాణ రాష్ట్రం, భారతదేశం అయితేనేమి, తెలంగాణ అయితే ఇతర రాష్ట్రాలలో కూడా ఈనాడు ఎలక్ట్రానిక్ వెహికల్స్ పైన కూడా ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. సో ఆ దిశగా వెళ్తే బాగుంటుందని చెప్పేసి మన పర్యావరణాన్ని మనం రక్షించుకునే విధంగా ఉంటుందని చెప్పేసి తెలియజేస్తున్నాం. నేను రాజీనామా చేసి నా స్థానంలో మరొకరిని గెలిపించుకునేందుకు సిద్ధం. ఆ కాంగ్రెస్ ఎమ్మెల్యే మల్రెడ్డి రంగారెడ్డి జిల్లాకు మంత్రి పదవి ఇవ్వడానికి సమీకరణలు అడ్డొస్తే రాజీనామా చేస్తానని ఎమ్మెల్యే రంగారె రంగారెడ్డి జిల్లా కార్యకర్తలకు అన్యాయం చేయవద్దని విజ్ఞప్తి. ఇటీవల పార్టీలోకి వచ్చిన వారికి మంత్రి పదవులు ఇచ్చారని ఆవేదన. అవును, మొత్తం కాంగ్రెస్ ఎమ్మెల్యే మల్రెడ్డి రంగారెడ్డి గారు మంత్రి పదవులన్నీ మీరే తీసుకోరి, ఎమ్మెల్యే పదవులు టికెట్లు ఇవ్వకుండా బీసీ ప్రజలు ఓట్లు మీకు వద్దు. సో ఒక ఒక విషయం చెప్పు, బీసీ ఓట్లు మాకు వద్దు, నేను మళ్ళీ వచ్చి గెలుస్తానని చెప్పేసి ఒక మాట ఒక ముచ్చట చెప్పరాదు. నాకు మంత్రి పదవి కావాలి మా జిల్లాలకి అని చెప్పేసి అంటున్నారు కదా, మరి బీసీ ప్రజలు ఓట్లు వేసినారు కదా, బీసీ ప్రజలకు మంత్రి పదవులు వద్దా, బీసీ నాయకులకు మంత్రి పదవులు వద్దా అని చెప్పేసి అడుగుతున్నాను. ఈనాడు బీసీ ఆ వర్గం నుంచి ఎంతమందికి మంత్రి పదవులు ఇచ్చినారు స్థానం? సో ప్రజలారా ఒకసారి ఆలోచించుకోవాలి. ఈనాడు తెలంగాణ రాష్ట్రంలో బీసీలను అణిచివేసే విధంగా జరుగుతూ ఉంది. వాళ్ళందరూ ఒకటై ఈనాడు అన్ని వర్గాలు ఏ పార్టీలైనా సరే వాళ్ళందరూ ప్లాన్తోనే ఉంటారు. కానీ ఈనాడు మనం కూడా చైతన్యవంతం కావాల్సినటువంటి అవసరం ఉన్నది.
ఐదు పాయింట్ ఎనిమిది మీటర్ల మట్టి దిబ్బ కింద నలుగురి ఆనవాళ్లు మంత్రి జూపల్లి. తెల ఎస్ఎల్బిసి సొరంగంలో గల్లంతైన ఎనిమిది మంది ఆచూకీ మరికొన్ని గంటల్లో లభించే అవకాశం ఉందని తెలంగాణ మంత్రి జూపల్లి కృష్ణారావు అన్నారు. టన్నెల్ బోరింగ్ మెషిన్ ను కట్ చేస్తున్నామని తెలిపారు. మనుషులు ఆనవాళ్లు ఉన్న చోట తవ్వకాలు జరుగుతున్నట్లు చెప్పారు. వాస్తవానికి చాలా బాధాకరమైనటువంటి విశేషం. ఏదైతే శ్రీశైలం ఎస్ఎల్బిసి టన్నెల్లో మరి ఎనిమిది మంది చనిపోవడం జరిగింది కాబట్టి వారి మృతదేహాలను బయటికి తీయడానికి ప్రతి ఒక్క బృందం సాయశక్తులా ప్రయత్నిస్తున్నారు. ఏదైతే స్కానర్స్ పెట్టి ఆ మట్టి కింద ఆ ఏడు ఫీట్ల కింద, తొమ్మిది ఫీట్ల కింద, తొమ్మిది మీటర్ల కింద ఆ డెడ్ బాడీస్ ఉన్నట్టుగా గుర్తించడం జరిగింది కాబట్టి ఆ ఆ బాడీస్ ని తీయడానికి చాలా ప్రయత్నిస్తుంది. ఎందుకంటే ఆ వాటర్ వల్ల అక్కడ ఉన్నటువంటి సిమెంట్, ఆ పౌడరు దానివల్ల గట్టిగా అయిపోయింది. సో ఆ మృతదేహాలను తీయడానికి సో ఆల్మోస్ట్ కులిపోయి ఉంటుంది. ఎందుకంటే తొమ్మిది రోజులు వాళ్ళు చనిపోయి తొమ్మిది రోజులు అవుతుంది ఆ ఎస్ఎల్బిసి ఆ టనల్లో. సో వాటిని తీసి మళ్ళీ డిఎన్ఓ పరీక్ష చేసి వారి యొక్క కుటుంబ సభ్యులకు ఆ మృతదేహాలను అప్పచెప్పడం జరుగుతుంది. సో ఈ రోజు ఈ రోజు కూడా ఇంకా ప్రయత్నాలు జరుగుతూ ఉంటాయి. సో అది ఎంతో కష్టపడుతూ ఉన్నారు. ఆ మట్టిని తవ్వి గట్టిగా రాయిలాగా మారిపోయింది అంతా స్టాగ్నెట్ అవ్వడంతో. సో అది ఏదైతే ఆ టన్నెల్ బోరింగ్ మెషిన్ ఉంటుందో దాంట్లో కూడా ఈ శవాలు చిక్కుకున్నట్టుగా చెప్తా ఉన్నారు. సో ఇట్టకేలకు శవాలను అయితే గుర్తించడం జరిగింది, కానీ అవి ఏ విధంగా తీయాలని చెప్పేసి చాలా కష్టపడుతున్నారు. సో చాలా బాధాకరం. మరి కుటుంబ సభ్యులందరూ కూడా మరి ప్రభుత్వం ఆదుకోవాల్సిందిగా కోరుతున్నాను. ఎందుకంటే వాళ్ళకు కూడా భార్య పిల్లలు ఉంటారు కాబట్టి ఖచ్చితంగా రాష్ట్ర ప్రభుత్వం వారిని ఆదుకోవాలి. ఎందుకంటే తెలంగాణ రాష్ట్రం కోసం వాళ్ళందరూ వర్క్ చేసినారు. సో ఈనాడు సక్సెస్ఫుల్ అయితే నల్గొండ జిల్లాకి వాటర్ ఫెసిలిటీస్ సస్యశ్యామలంగా మారేది. సో ఖచ్చితంగా ఆ చనిపోయిన వారి కుటుంబాలను ఆదుకోవాల్సినటువంటి బాధ్యత ఎంతైనా ఉందని చెప్పేసి నేను కోరుకుంటాను. ఈ మార్చి నెల అధిక ఉష్ణోగ్రతలు నూట ఇరవై నాలుగు ఏళ్ల తర్వాత రికార్డు స్థాయిలో ఫిబ్రవరి నెలలో ఉష్ణోగ్రతలు మార్చిలోనూ సగటున మించి ఉష్ణోగ్రతలు నమోదయ్యే ఛాన్స్. సో ప్రజలు, వృద్ధులు, చిన్నపిల్లలు చాలా జాగ్రత్తగా ఉండాలి. బయట వర్క్స్ ఎండలో వెళ్ళేటటువంటి వాళ్ళు సేఫ్టీ ప్రికాషన్స్ తీసుకొని వారు ఉద్యోగరీత్యా వాళ్ళకి బయటకు వెళ్ళాలని చెప్పేసి కోరుతాను. ఎందుకంటే ఈనాడు ఫీవర్స్ రావడంతో ఆ డీహైడ్రేషన్, బాడీ డీహైడ్రేషన్ జరుగుతూ ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా మనం సేఫ్టీ ప్రికాషన్స్ తీసుకొని ఎండల వర్క్ చేసే వాళ్ళు కానీ బయటకు వెళ్ళే వాళ్ళు వృద్ధులు జాగ్రత్తగా ఉండాలని చెప్పేసి కోరుతూ ఉన్నాను. భారత వాతావరణ శాఖ ఈ వేసవిలో పలు ప్రాంతాల్లో అధిక ఉష్ణోగ్రతలు నమోదవుతాయని హెచ్చరించారు. దీని కారణంగా గోధుమ, శనగ వంటి పంటలకు నష్టం వాటిల్లవచ్చని తెలిపింది. మార్చి నెల దేశవ్యాప్తంగా ఎండలు తీవ్రంగా ఉంటాయని హెచ్చరికలు జారీ చేసింది. దేశంలోని అనేక ప్రాంతాల్లో మార్చి నెలలో గరిష్ట ఉష్ణోగ్రతలు సగటు కంటే ఎక్కువ ఉంటాయని భారత వాతావరణ శాఖ సీనియర్ శాస్త్రవేత్త డిఎస్ పాయ్ పేర్కొన్నారు. రెండు వేల ఇరవై మూడు తర్వాత ఉష్ణోగ్రతలు ఉష్ణోగ్రతల పరంగా ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదు రెండవ అత్యంత వేడిగా నమోదైందని ఆ ఆయన తెలిపారు. దేశంలో పంతొమ్మిది వందల ఒకటి తర్వాత ఫిబ్రవరి నెలలో రికార్డు స్థాయిలో ఉష్ణోగ్రతలు నమోదైనట్లు వెల్లడించారు. సగటు ఉష్ణోగ్రత ఇరవై రెండు డిగ్రీల సెల్సియస్ కంటే ఎక్కువ నమోదైందని పేర్కొన్నారు. దేశవ్యాప్తంగా మొదటిసారి సగటు కనిష్ట ఉష్ణోగ్రత పదిహేను డిగ్రీల సెల్సియస్ కంటే ఎక్కువగా నమోదైందని ఆయన తెలిపారు. నూట నూట ఇరవై నాలుగు ఏళ్ల తర్వాత అత్యంత వేడి కలిగిన ఫిబ్రవరిగా ఇది నమోదైందని వెల్లడించారు. సో ఖచ్చితంగా అందరూ జాగ్రత్తగా ఉండి ఆ లిక్విడ్ జ్యూసెస్ కూడా బాడీకి ఎనర్జీ సపోర్ట్ చేసేటటువంటి డ్రింక్స్ మీరు బ్యాగ్స్లలో కానీ పెట్టుకొని గ్లూకాండిస్ అయితేనేమి, ఫ్రూట్ జ్యూసెస్ పెట్టుకొని ఎండ నుంచి రక్షణ క్యాప్స్ కానీ అంబ్రెల్లాస్ కానీ పెట్టుకుంటే బాగుంటుంది. ఆల్మోస్ట్ మోస్ట్లీ ఈ ఎండలో ప్రయాణం చేయడం కానీ ఇది మానుకుంటే బాగుంటుందని చెప్పేసి నా అభిప్రాయం. ఇది ఒకసారి మనం చూసుకోవచ్చు. వనపర్తి నియోజకవర్గంలో పలు అభివృద్ధి కార్యక్రమాల శంకుస్థాపనల మహోత్సవానికి విచ్చేయుచున్న వనపర్తి నియోజకవర్గ అభివృద్ధి ప్రదాత రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు ఎనుముల రేవంత్ రెడ్డి గారికి స్వాగతం సుస్వాగతం. ఆ బహిరంగ సభ సో సెకండ్ ఆదివారం రోజున పాలిటెక్నిక్ గ్రౌండ్ లో వనపర్తి సో బహిరంగ సభకి మరి రాష్ట్ర ముఖ్యమంత్రి వాళ్ళకు అదేవిధంగా శంకుస్థాపన మహోత్సవానికి విచ్చేస్తున్న ముఖ్యమంత్రి గారికి రేవంత్ రెడ్డి గారికి మరి ఆ తిరుమల మహేష్ కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు స్వాగతం పలుకుతా ఉన్నారు. సో కాంగ్రెస్ పార్టీ వనపర్తి నియోజకవర్గం నుంచి సో ఉన్నటువంటి శంకుస్థాపన మహోత్సవానికి ప్రజలందరూ విచ్చేవలసిందిగా కోరుతున్నాం. సో అభివృద్ధిలో భాగంగా తెలంగాణ రాష్ట్రం ఎక్కడ సమస్యలు ఉన్నా కానీ డెవలప్మెంట్ లో భాగంగా రాష్ట్ర ప్రభుత్వం ముందుండి ప్రజలకి ప్రయోజనాల దృష్ట్యా, ఉద్యోగాల దృష్ట్యా, అదేవిధంగా గవర్నమెంట్ హాస్పిటల్ ఫెసిలిటీస్ లో భాగంగా, డెవలప్మెంట్ లో భాగంగా ప్రతి ఒక్క దానికి మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కృషి చేయాల్సిందిగా కోరుతున్నాను. సో ఆ ఈ యొక్క కార్యక్రమానికి బహిరంగ సభకి ఆహ్వానం పలుకుతున్నటువంటి తిరుమల మహేష్ గారికి కూడా కృతజ్ఞతలు తెలిపి తెలుస్తుంది. సో ఇది ప్రజలారా మనం చూస్తున్నాం ఈరోజు తెలంగాణ పత్రిక మెయిన్ పేజ్ ఎడిషన్ వార్తా విశేషాలు. ఈ యొక్క వీడియోని ప్రజలందరూ లైక్ చేసి మీ యొక్క సోషల్ మీడియాలలో షేర్ చేయవలసిందిగా కోరుతాము. మరొకసారి ప్రజలందరికీ సెలవు, నమస్కారం.